చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు రాజకీయ రంగంలో చరిత్ర చరిత్ర తిరగరాయగల అది ఒక చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం చంద్రబాబు నాయుడు పట్టాభిషేకం కాబట్టి పట్టాభిషేకం అయిన రోజు కాబట్టి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఓడిపోయి ఓడిపోయి గెలవడం ఓడిపోయి గెలవడం అనేది ఒక్క చంద్రబాబు గారికి సాధ్యం ఎందుకంటే చంద్రబాబు గారి నీతి నిజాయితీ ఉండబట్టి వైఎస్ రాజశేఖర్ నుంచి పదకొండు కమిషన్లు వేసినాయి ఏ ఒక్క కమిషన్ కూడా ఆయన అవినీతి పెరుగని నిరూపించలేకపోయింది అంత నిజాయితీ గల నిభద్రత గల నాయకుడు మా చంద్రబాబు నాయుడు అలాంటి చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళ అవాబులు జవాబులు పెరుగుతూ రాష్ట్రం మొత్తం ఎమ్ఆర్ వాళ్ళకి ఇవ్వడం అనేది దాన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ఇవాళ అమ్మరావు గారికి ఇచ్చింది కూడా ఏంటంటే నగరంలో అరాచకాలు చేసే రౌడీ రౌడీక్షల్ని అలాగే రాష్ట్రంలో అరాచకాలు అనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికెళ్ళి ఏం మాట్లాడుతున్నాడో దిక్కి ప్రజలను విషయాలు రెచ్చపడుతున్నాడు మతాలను రెచ్చగడుతున్నాడు కులాలను రెచ్చబడుతున్నాడు కాబట్టి ఇలాంటి అరాచక శక్తులు రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదు రాష్ట్ర బహిష్కరణ చేయాలని ఎంఆర్ఓ గారి దగ్గర కలెక్ట్గా కండిషన్ అని ఎంఆర్ఓ గారికి నేను ఇవ్వడం జరిగింది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వారు ఎంత ఇవాళ ఉన్న చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు వేల వయసులో మరి కేంద్రంతో మాట్లాడి దాదాపు పోలవరానికి నిధులు కానివ్వండి స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కేటాకరణ అవ్వకుండా ఆపడం కానివ్వండి అలాగే రాజధానికి కానివ్వండి అలాగే వైజాగ్లో కడపలో స్టీల్ స్టీల్ ప్లాంట్ కానివ్వండి ఇలాగే అనేక రకాలైనటువంటి కేంద్రంతో మాట్లాడి కేంద్రంతో బాగుంది వాళ్ళ కేంద్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉండి మరి ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ మెజార్టీతో అక్కడ పరిపాలన సాగిస్తున్నా సరే ఢిల్లీ సమన్వయంతో అటు మోడీ గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా సహరిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి దాన్ని అడ్డుకట్టేద్దామనే ఉద్దేశంతో రాష్ట్రంలో అరాచకాలు సృష్టిస్తూ ఉన్నారు కనుక మేము వాళ్ళ ఎమ్ఆర్ఓ గారికి ముఖ్యంగా నగరంలో అరాచకాలు సృష్టించే రౌడింగ్ చేతిలో పరిస్థితి అంటే రాష్ట్రంలో అరాచకాలు సృష్టిద్దామనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం నుంచి బయట రాష్ట్రాన్ని పంపించాలి ఎంత తెలంగాణలోనే అలాగే బెంగళూరులోనే హౌస్ ఉన్నాయి చక్కగా అక్కడ ఉండి ఎంజాయ్ చేయమని పంపిణీ చేయాలని